నమస్తే. పోయిన వారము ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు. తెలంగాణలో ప్రజలకి ఒక సమూహ భావన ఉన్నది, తెలంగాణ తనం ఉన్నది తెలంగాణ ప్రజలకి, తెలంగాణలో చైతన్యం ఎక్కువ ఉన్నది, కానీ ఆంధ్రలో కులాల కంపు నడుస్తున్నది అని ఆయన అసెంబ్లీ వేదిక మీద అన్నారు. పవన్ గారు, తెలంగాణ మీద మీ అభిప్రాయానికి ఒక తెలంగాణ వాసిగా నేను మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నా. కానీ విషాదము, దురదృష్టకరం ఏంటంటే ఈరోజు తెలంగాణ కూడా ఆ కులాల జాడ్యంలోకి వచ్చేసింది. పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో రాంగ్ అని ఈరోజు తెలంగాణలో కొంతమంది నాయకులు ప్రూవ్ చేస్తూ ఉన్నారు. కుల స్పృహ వేరు, కుల గజ్జి వేరు. నేను ఒక అంబేద్కరిస్టుని. అంబేద్కర్ రాసిన అనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ నాటకాన్ని తెలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యాభై ఐదు ప్రదర్శనలు చేసిన వాటిలో ఆ టీంలో నేను సభ్యుణ్ణి. నేను ఒక స్టేజీ ఆర్టిస్ట్ని. అనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ నాటకంలో నావి మూడు పాత్రలు. అంబేద్కర్ అంటే నాకు దేవుడు, మహాత్మా జ్యోతిరావు ఫూలే నాకు ఆదర్శం, ఆయన అంబేద్కర్ గారికి కూడా ఆదర్శం, ఫూలే నాకు కూడా ఆదర్శం. మహాత్మా జ్యోతిరావు ఫూలే, సావిత్రిబాయి ఫూలే కలిసి తీసుకొచ్చిన విద్యా విప్లవం, సామాజిక విప్లవం నేపథ్యంగా నాటకాలు వేసినాం. దాంట్లో కూడా నేను పాత్ర పోషించిన. బళ్ళాచార్య అని బ్రాహ్మిన్ క్యారెక్టరు, ఫూలే మిత్రుడు. ఫూలే ఉద్యమానికి ఆ రోజుల్లో అండదండగా ఉన్న ఒక బ్రాహ్మణ క్యారెక్టర్ నేను వేసిన. ఒక అంబేద్కర్ వాదిగా, ఒక ఫూలే స్ఫూర్తితో పనిచేస్తున్నవాడిగా, కాన్షీరామ్ ఇచ్చిన ఒక చైతన్యంతో బహుజన వర్గాల జీవితాలు, జీవన ప్రమాణాలు మెరుగుపడాల, ఈ దేశంలో మెజారిటీగా ఉన్న బహుజన వర్గాలు అందరూ కలిసి తొంభై శాతం పైగా ఉన్న బహుజన వర్గాలు వాళ్ళు ఎలాంటి వివక్షకు గురి కాకూడదు అనే ఒక సామాజిక కార్యాచరణ, కార్యశీలతలో యాక్టివ్గా ఉన్న నేను నేను తెలంగాణ సమాజానికి అప్పీల్ చేస్తున్నా. కాన్షీరామ్ గారు కులాలు ఆర్గనైజ్ కావాలన్నారు. కులాలు ఆర్గనైజ్ అయినప్పుడు, సమూహంగా ఏర్పడినప్పుడు వాళ్ళ హక్కులు సాధించుకోవడానికి మార్గము సుగమమవుతుంది. మన కళ్ళ ముందే ఎంఆర్పిఎస్ పుట్టింది. మందకృష్ణ మాదిగా నేను ఆ రోజుల్లోనే రాసిన మనకాలం మహావీరుడని. ఆయన ఈరోజు ఏ పార్టీతో అయినా ఉండొచ్చు, ఏ దేంట్లో అయినా ఉండొచ్చు, డజంట్ మ్యాటర్. అది ఆయన రాజ్యాంగబద్ధమైన హక్కు, అది పెద్ద ప్రాబ్లం కూడా కాదు. ఆయన బీజేపీతో అంటగాగినా ఆయన ఇష్టం అది. కానీ ఆయన అచీవ్మెంట్, మాదిగ అనే పదం ఒక తిట్టు రూపంలో ఉన్న సమాజంలో మాదిగ అనేది ఒక టైటిల్గా పెట్టుకొని సగర్వంగా మందకృష్ణ మాదిగాని ప్రకటించిన ఒక మనకాలం వీరుడని నేను ఆయన గురించి రాసిన. చైతన్యం అందుకు పనికి రావాల, అంతే తప్ప ఎదుటి కులాలని పడి తిట్టడానికి కాదు. ఆ మధ్య కాంగ్రెస్ ఎమ్మెల్యే వెలమ వాళ్ళని భూమి మీద లేకుండా చేయాలన్నాడు. ఇది జాత్యహంకారం, జీనోసైడ్ అంటారు దీన్ని. హిట్లర్ లాంటి వాళ్ళు చేసిరు కదా, యూదులను లేకుండా చేయడం అనేది మానవ హననం, జాత్యహంకారంతో ఒక జాతి హననం లాంటి తీవ్రమైన నేరం ఇది. మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఉండదు ఊకున్నదో తెలియదు. మరి కోర్టులు ఎందుకు సుమోటోగా తీసుకోవాలి కదా ఇట్లాంటివి? వెలమలు కానీ, రెడ్లు కానీ, మాదిగలు కానీ, మాలలు కానీ ఎవరినైనా కూడా రిమూవ్ చేస్తాం అనడం ఏంటి? ఎంత దారుణం ఇది. తీన్మార్ మల్లన్న అనే చింతపండు నవీన్ కుమార్ ఈరోజు ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఆయన ఈరోజు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఒక బీసీ బిడ్డగా బీసీలకి రావాల్సిన హక్కుల గురించి మాట్లాడే రైట్ తీన్మార్ మల్లన్నకు ఉంది. అది అది న్యాయము, ధర్మము, రాజ్యాంగబద్ధము, ఆయన పొలిటికల్ అంబిషన్ కూడా అయి ఉండొచ్చు, నథింగ్ రాంగ్. కానీ ఆ క్రమంలో మాట్లాడే మాటలు, మిగతా కులాలని దూషించడాలు, ఇవి చాలా తప్పు. దీన్ని అంబేద్కర్, ఫూలే, కాన్షీరామ్ ఎవరూ ఒప్పుకోరు. పూనాలో ఎరవాడ జైలులో పూనా ప్యాక్ట్కి సంబంధించిన చర్చ జరిగినప్పుడు అంబేద్కర్కి గాంధీకి సంభాషణలు గాంధీ కలెక్టెడ్ వర్క్స్లో ఉంటాయి. మిస్టర్ గాంధీ అని అంబేద్కర్, డాక్టర్ అంబేద్కర్ లేదా మిస్టర్ అంబేద్కర్ అని సంబోధించిన గాంధీ ఎంత తీవ్రంగా వాళ్ళ మధ్య సైద్ధాంతిక వైరుధ్యాలున్నాయో అంతే సున్నితంగా, అంతే గౌరవప్రదంగా వాళ్ళ సంభాషణ కూడా ఉంటుంది. ఎందుకంటే మల్లన్న గారు, మీకు ఒక పొలిటికల్ అంబిషన్ ఉంది, మీరు ఈరోజు ఎమ్మెల్సీగా ఉన్నారు, రేపొద్దున ఇంకా ఉన్నత పదవులు మీకు కావాలని మీరు కోరుకుంటున్నారు. That's absolutely fine. డెమోక్రసీలో ఎవరైనా కావచ్చు, ఏమైనా కావచ్చు, ప్రజలు మెచ్చితే అవుతారు. అలాంటి మీరు ఎంత హుందాగా ఉండాలి. బహుశా మీకు Revanth Reddy ఒక ఒక చెడు రోల్ మోడల్ సెట్ చేసినట్టున్నాడు, అది మీకు చాలా ఇంపుగా ఉన్నట్టుంది. కానీ మీరు గమనించండి, Revanth Reddy నోరేసుకుని బూతులు మాట్లాడుతూ, అర్ధసత్యాలు అసత్యాలు మాట్లాడుతూ ఈరోజు ఈ స్థాయికి ఒక జడ్పీటీసీ నుంచి ఆ తర్వాత ఒక ఎమ్మెల్సీగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా, ఈరోజు ఒక సీఎంగా అయినా నా నోరు నమ్ముకునే ఆయన అని ఆయన అనుకుంటుండొచ్చు. కానీ ఫెయిల్యూర్ కూడా అక్కడే మొదలైంది, అయిపోయింది. ఈరోజు Revanth Reddy ఏం మాట్లాడినా ఎవరు వినడం లేదు. So is a very bad role model. మీరు నెక్స్ట్ మీ అంబిషన్ తీర్చుకోవడానికి మీరు ఒక ముఖ్యమంత్రిగా కావాలి, ఒక బీసీ ముఖ్యమంత్రి నెక్స్ట్ నేనే అని మీరు అనుకుంటున్నారు కదా మల్లన్న గారు, దానికి పద్ధతి ఇది కాదు, ఫెయిల్ అయిపోతారు. సరే, మీ వ్యక్తిగతంగా మీ సక్సెస్ ఫెయిల్యూర్ అనేది చాలా చిన్న విషయం, అది మీకు పెద్ద విషయం కావచ్చు, కానీ తెలంగాణ సమాజానికి చాలా చిన్న విషయం. ఏ వ్యక్తి యొక్క ఉత్థాన పతనాలు సమాజానికి చిన్న విషయంగానే ఉంటుంది, ఒక సంఘటనలా ఉంటాయి. కానీ ఈ ప్రాసెస్లో సమాజం ఎంత కలుషితమవుతుంది. బహుజనులు బహుజన రాజ్యం కావాలా, బహుజనుడు ముఖ్యమంత్రి కావాలని మీరు అనడం లేదు కదా తీన్మార్ మల్లన్న గారు, ఒక బీసీ ముఖ్యమంత్రి కావాలంటున్నారు. మీకు ఉదాహరణ చెప్తా. పంతొమ్మిది వందల నలభై రెండులో doctor B R Ambedkar S C S T federation అని పెట్టిండ్రు. ఆ తర్వాత దాన్ని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా మార్చిండ్రు. కానీ ఆ క్రమంలో ఆయన ఏం చేసిరంటే బీసీలకు ఒక ఉత్తరం రాసిండ్రు. చూడండి, తెలుస్తుంది, మీరు చదువుకుంటే తెలుస్తుంది. బీసీలకు ఉత్తరం రాసిండ్రు, బీసీలందరూ కూడా కలిసి రావాలి, కావాలంటే నా ఎస్సీ ఎస్టీ ఫెడరేషన్ పేరు బీసీ ఎస్సీ ఎస్టీ ఫెడరేషన్గా మారుస్తా, ఫస్ట్ బీసీనే పెడతా, అందరూ రండి అన్నారు. There were no takers, స్పందన లేదు. సో అంతిమంగా దాన్ని ఆయన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాగా మార్చేసిండ్రు. అంబేద్కర్ గారి లాంటి మహనీయుడు ఆర్గనైజ్, అందరినీ ఆర్గనైజ్ చేయలేకపోయినరు. ఎస్సీ ఎస్టీలతో సహా బీసీలను కూడా కలిపి ఏదైతే బహుజనులు అంటున్నారో అందరినీ ఆర్గనైజ్ చేయాలని ప్రయత్నం చేసిండు, చేయలేకపోయిండు. కాన్షీరామ్ గారు ప్రయత్నం చేసిండ్రు, కొంత సక్సెస్ అయ్యిండు. ఈరోజు మల్లన్న గారు మీరు ఒక ఎస్సీ ముఖ్యమంత్రి కావాలి, నేను ఎస్సీ కింద పనిచేస్తాను మీరు అనడం లేదు. సామాజిక వాస్తవాలు చాలా నిక్కచ్చిగా మాట్లాడుకోవాలంటే చాలా ధైర్యం కావాలా, ధైర్యానికంటే ఎక్కువ చిత్తశుద్ధి కావాలా. సమాజంలోని అన్ని వర్గాలు తమ వంతు బాధ్యతగా, అది ఏ కులమైనా కానీ తమ వంతు బాధ్యతగా గట్టిగా నిలబడి సంయుక్తంగా సమిష్టిగా పనిచేసినప్పుడే సమాజం ముందుకు పోతుంది. జనాభా దామాషా ప్రకారం ఎవరికి రావాల్సిన హక్కులు, రాజ్యాంగబద్ధమైన హక్కులు, ఒకవేళ రాజ్యాంగం కల్పిస్తున్న హక్కులు ఇప్పటికీ సరిపోవనుకుంటే కొత్త హక్కుల కోసం డిమాండ్ చేయడము, చట్టసభల ద్వారా పార్లమెంటు ద్వారా ఆ హక్కులు నెరవేర్చుకోవడం, ఇదే రాజ్యాంగ స్పిరిట్లో ఆ ఫ్రేమ్వర్క్లో చేసుకుంటే అందరూ హర్షిస్తారు. అందరినీ కలుపుకుని పోవాలి. మీరు ఎక్కడికక్కడ కులాల పేరుతో కుంపట్లు రాజేస్తే ఆల్రెడీ తెలంగాణ ఈరోజు ఒక విఫల ప్రయోగంగా చూపించడానికి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ప్రయత్నం చేస్తున్నాయి. మరి మల్లన్న గారు, మీరు ఏ పార్టీలో ఉన్నారో రేపు ఏ పార్టీలోకి పోతారో తెలియదు, కానీ ఈరోజు కొద్దిసేపు మీరు Rahul Gandhi ని పొగుడుతారు, కొద్దిసేపు మోడీని పొగుడుతారు. అచ్చు Revanth Reddy లాగానే కొద్దిసేపు Rahul Gandhi, కొద్దిసేపు నరేంద్ర మోడీ. ఈరోజు Rahul Gandhi గారి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ కానీ, మోడీ నేతృత్వంలోని బీజేపీ పార్టీ కానీ ఈ దేశంలో ఉన్న మెజారిటీ కులాలకి, బహుజన వర్గాలకి ఏం న్యాయం చేసినా, ఇక సమ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏలింది వాళ్లే కదా, ఏం న్యాయం చేసినా ఆలోచించుకోండి. ఒక లక్ష్యం కోసం పనిచేసే వాళ్ళకి నోరు ఒక్కటుంటే సరిపోదు, బుర్ర ఉండాలా, దాంట్లో గుజ్జు ఉండాలా, ఇక్కడ నిజాయితీ ఉండాలా, అప్పుడే క్లిక్ అవుతాయి. ఒక లక్ష్యము చాలా స్పష్టంగా ఉండాల, దానికి మార్గము చాలా న్యాయబద్ధంగా ఉండాలి, క్రిస్టల్ క్లారిటీతో ఉండాలి. రాజకీయ వ్యూహాలు ఉండొచ్చు, ఎత్తుగడలు ఉండొచ్చు, అప్పుడప్పుడు కొంచెం అటు ఇటుగా ఆడొచ్చు, ఎందుకంటే ప్రత్యర్థులు ఉన్నప్పుడు కొంత ఆ ఘర్షణ, ఆ పొలిటికల్ మెన్యూరింగ్ అవసరమవుతాయి. కానీ బండికి ఇరుసులాగా ఒక విధానం ఉండాలి. ఆ ఇరుసు ఉన్నప్పటికీ కూడా బండి చక్రం సాఫీగా తిరగడానికి కందెన ఉంటది కదా, కందెన, అది గుండెలో తడి లాంటిది, అది ఉండాల. ఉంటే లక్ష్యాలు సాధించగలుగుతారు. ఈరోజు తెలంగాణని కుల గజ్జితో, కులాల కంపుతో తెలంగాణ తన అస్తిత్వమే మర్చిపోయేలాగా, పవన్ కళ్యాణ్ గారి మాటలో చెప్పినట్టుగా ఈరోజు తెలంగాణ తన చైతన్యాన్ని కోల్పోయి ఆంధ్రప్రదేశ్ లాగా కులాల కంపులో మునిగిపోవడం అనేది ఇది ఎవరికీ మంచిది కాదు. మీరు ఒక వ్యక్తిగతమైన ఒక లక్ష్యంతో మీరు రాజేస్తున్న ఈ కుంపటి, రేపేదో మీటింగ్ పెట్టబోతున్నారంట, మీటింగ్ పెట్టుకోండి, కానీ మీరు అప్పీల్ చేయండి, ఈ బహుజన వర్గాలకు అప్పీల్ చేయండి, అంతే తప్ప కొన్ని కులాలని లక్ష్యంగా చేసుకొని, ఇప్పుడు భారతదేశంలో చాతుర్వర్ణ వ్యవస్థ ఎంత వాస్తవమో కులాలకి మతాలకి సంబంధించిన అప్రెషన్ అంతే వాస్తవం. చాలా దారుణాలు భారతదేశంలో జరిగినాయి, దాంట్లో సందేహమే లేదు. ఒక భారతీయుడిగా, ఒక అగ్రవర్ణంలో పుట్టినవాడిగా నాకు చాలా పశ్చాత్తాపం కూడా ఉంది, అండ్ ధైర్యం కూడా ఉంది వాటిని ఒప్పుకొని. అండ్ నేను అగ్రవర్ణాలందరికీ పిలుపిస్తున్నా, కులాలకు సంబంధించిన చర్చ జరిగినప్పుడు మీరు మీకంటే తక్కువ కులాల దగ్గర పోయి వాళ్ళనేదో చైతన్యం చేస్తానని మాట్లాడకండి. మీరు మీ ఇళ్లల్లో మీ కుటుంబాలతో, మీ పిల్లలతో, రేపు అడల్ట్స్ కాబోయే మీ చిన్నపిల్లలతో మాట్లాడండి. Charity should start from home అంటారు కదా, మన ఇంట్లో జరగాలని నేను అగ్రవర్ణాలకు ఎప్పటి నుంచో అప్పీల్ చేస్తా ఉన్నా. ఈ విశాల దృష్టి అందరికీ ఉండాలని కోరుతా ఉన్నా నేను. ముఖ్యంగా రాజకీయాల్ని ప్రభావితం చేయాలి, పాలకులు కావాలి అనుకునే వాళ్ళకి చాలా చిత్తశుద్ధి అవసరం. మీ లక్ష్యం మీరు సాధించుకోండి మల్లన్న గారు, రాజ్యాంగబద్ధంగా మీకు ఆ హక్కున్నది, ఎవరు కాదనరు. ఎవరు కాదన్నా మీరు కావాలనుకున్నా ప్రజలు మెచ్చితేనే అవుతారు, ప్రజలు వద్దంటే కారు. కానీ ఈ ప్రయాణంలో విలువల విధ్వంసం జరగకూడదు అనేది ఒకటే నేను మల్లన్నని కోరుతా ఉన్నా, మల్లన్న ఫాలోయర్స్ని కోరుతా ఉన్నా, సమాజంలో కొంచెం ఆలోచన పరులను కోరుతున్నా. తెలంగాణ అంటే ఇది కాదు, తెలంగాణ ఒక క్యారెక్టర్, ఒక సోషల్ ఫ్యాబ్రిక్, ఒక గంగా జమున తహజీబ్, అందరూ కలిసి మెలిసి బతకడం, అందరికీ సమాన అవకాశాలు దక్కడం, అసమానతలు లేని తెలంగాణ, చైతన్యంతో అలరారే తెలంగాణ, అన్యాయం ఎక్కడ జరిగినా నిగ్గదీసి అడిగే తెలంగాణ. ఆ తెలంగాణను బతికించుకుందని నాశనం చేయొద్దు. పిశాచాల ఏలికో శ్మశానాలు ఏలుకో అని వేటూరో పాట రాసిండు. సో తెలంగాణ మొత్తం మట్టిదిబ్బ అయిపోయిన తర్వాత కులాల కంపుతో ఇక బియాండ్ రిపేర్ తెలంగాణ చేరుకున్న తర్వాత ఎవరు ముఖ్యమంత్రి అయినా ఏం లాభం? సో దీన్ని పాడు చేయొద్దు దయచేసి అని తీన్మార్ మల్లన్నకు విజ్ఞప్తి చేస్తున్నా. ఆ భావధారలో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాను. సెలవు. జై తెలంగాణ.